రిస్క్ గురించి చిన్న కవిత. భయపెడితే భయపెడుతుంది రిస్క్, దాటితే గెలుపునిస్తుంది రిస్క్, ఎదుర్కొంటే బలవంతుని చేస్తుంది రిస్క్. రిస్క్ ఉంటేనే జీవితంలో ఉండదు రిస్క్. పూర్తిగా భయపడితే పూర్తిగా రిస్క్. గొప్ప వాళ్ళందరూ తీసుకున్నదే రిస్క్. ధన్యుడు బ్యాలెన్స్ చేసినోడు రిస్క్ని. మధ్య తరగతి వాడిని మాత్రం బాధ్యతలకి మధ్యలోనే ఉంచుతుంది రిస్క్. మూలాలు మర్చిపోతే కింద పడేస్తుంది రిస్క్. జీవితాంతం నేర్చుకునేది మెచ్యూరిటీ. జీవితంలో పూర్తిగా నేర్చుకోలేనిది మెచ్యూరిటీ. మనుషుల మధ్య చల్లని వాతావరణం కల్పించేది మెచ్యూరిటీ. కష్టాలు లేకుండా చేసేది మెచ్యూరిటీ. నిజాన్ని ఒప్పించేది మెచ్యూరిటీ. వయసుకు అనుభవంకు ఆవరణం మెచ్యూరిటీ. అహాన్ని అదుపు చేయగలదు కానీ గెలవలేనిది మెచ్యూరిటీ.